అర్ధరాత్రి గుంటూరు వారి తోటలోని ఆదిత్య హాస్పటల్ మరోసారి ఠాగూర్ సినిమాను చూపించింది. శుక్రవారం తొంటి నొప్పితో హాస్పిటల్లో చేరితే ప్రాణం తీశారన్న కుటుంబ సభ్యులు. ప్రాణం పోయాల్సిన డాక్టర్లే ప్రాణం తీశారని హాస్పిటల్ ముందు బంధువులు రోధిస్తున్నారు. మృతుడు తాడేపల్లి మండలం గుండిమెడ గ్రామానికి చెందిన గుండిమెడ శ్రీనివాసరావుగా గుర్తించారు. పేషెంట్ బంధువుల నుండి సంతకాలు తీసుకోకుండా ఆపరేషన్ చేశారన్న కుటుంబ సభ్యులు. ఐసీయూలో పెట్టి చనిపోయిన విషయం చెప్పకుండా మందులు కూడా రాశారని మృతుని బంధువులు ఆరోపించారు. డాక్టర్ నిలదీస్తే స్ట్రోక్ వచ్చి చనిపోయారని సమాధానమిచ్చారు. మృతుని బంధువులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ హాస్పిటల్ ఎదుట ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న సహా ఘటన
మేము శుక్రవారం జాయిన్ అయ్యామండి. తొంటి నొప్పి అన్నాడు బాగా. తొంటి నొప్పితో అల్లాడిపోతున్నాడని మంగళగిరి తీసుకెళ్ళాం. మంగళగిరి తీసుకెళ్ళినప్పుడు మంగళగిరిలో ఉన్న ఆయన ఇక్కడికి మాకు ఆరోగ్యశ్రీ మీద పెట్టిస్తామని ఇక్కడికి రాశాడు. ఆయన అక్కడికి అడిగామండి, మరి మా నాన్నకి ఇట్ట పక్షవాతం ఉంది, ఇలా ఆపరేషన్ చేయొచ్చా లేదా అని కూడా అడిగాము. ఏం కాదమ్మా అని ఆయన ఇక్కడికి పంపించారు. ఇక్కడ పంపించినాక అప్రూవల్ అయిద్దమ్మా, సర్జరీ చేద్దాం అన్నారు. ఏం సార్ మరి ఇలా మా నాన్నకి పక్షవాతం ఉంది, స్ట్రోక్ మనిషి, ఆపరేషన్ చేస్తే ఏదన్నా ప్రమాదం ఉందా అని కూడా అడిగాను సార్ మేము. ఏం ప్రమాదం కాదమ్మా అన్నారు. ఏం ప్రమాదం లేదమ్మా అన్నారు. ప్రమాదం లేదన్నారు, ఆపరేషన్ చేశారు అనే సంగతి కూడా మాకు తెలియదు. లోపలికి తెలిసిందే, ఎవరో చెప్తే మేము వెళ్ళాం పైకి. ఆపరేషన్ చేసింది కూడా ఇదిగో ఇలా చేసామమ్మా, ఇదిగో ఈ రాడ్ వేసామమ్మా అని కూడా మాకు చూపించలేదు. మా నాన్న ఐసీలో ఒక రోజు ఉంచారన్న మా నాన్న, అంతే. ఒక రోజు నుంచి ఇవాళ రూమ్కి షిఫ్ట్ చేశారు 12 రూమ్కి షిఫ్ట్ చేసేసరికి ఇంకొరకు వచ్చేసింది, ఇంక మనిషి లేడు,
అంటే మీ అనుమానం ఏంటమ్మా?
ముసలంలో లేడు.
మీ అనుమానం ఏంటి?
మాకు ముందే చెప్పలేరన్నా. అమ్మ వల్ల కాదంటే మా నాన్న మేము ఎంతో కొంత బతికించుకునే వాళ్ళం అన్న.
ఎందువల్ల చనిపోయారంటారు?
మళ్ళీ అంతా అయిపోయినాక 5 వచ్చి స్లిప్పులు ఇచ్చారు, మందులు తేడానికి ఇచ్చారు. నానా నానా.